Parchur వ్యవసాయ కమిటీ ప్రాంగణంలో రాయితీపై యంత్రీకరణ పరికరాలు రైతులకు పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు పంపిణీ చేశారు. వాటితో పాటు చిరు వ్యాపారులకు తోపుడు బండ్లు, దివ్యాంగులకు ఎలక్ట్రికల్ వాహనాలు, నిరుద్యోగ యువకులకు పిఎంజిఎస్వై పథకం ద్వారా ఫోటో వీడియో కెమెరాలను అందజేశారు. ఎమ్మెల్యే ఏలూరి మాట్లాడుతూ రైతుల ఆర్థిక అభివృద్ధి కోసం ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని అన్నారు. స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో కుట్టు మిషన్ల శిక్షణా కేంద్రాన్ని ఎమ్మెల్యే ఏలూరి ప్రారంభించారు. సాకేత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనారోగ్య బాధితులకు ఆర్థిక సాయం అందించారు. చిరు వ్యాపారులకు తోపుడు బండ్లు, దివ్యాంగులకు ఎలక్ట్రికల్ వాహనాలు, నిరుద్యోగ భృతి కింద ఫోటో కెమెరాలను లబ్ధిదారులకు అందజేశారు. ప్రసన్న ఫుడ్ యూనిట్ ని ప్రారంభించి పర్చూరులో నూతనంగా నిర్మాణం జరుగుతున్న మసీదు నిర్మాణ పనులను పరిశీలించి మత పెద్దలతో మాట్లాడారు. పర్చూరులోని ఎన్టీఆర్ క్రీడా ప్రాంగణాన్ని పరిశీలించిన ఎమ్మెల్యే త్వరలో అందుబాటులోకి తీసుకురానున్నట్లు వెల్లడించారు.
అలాగే మనకు పండించే పంటల్లో శనగ ఒకటి ఉంది, తర్వాత పొగాకు. ఈ పొగాకుకి గత సంవత్సరం ఎక్కువ ధర ఉండటం, మంచి ధర ఉండటం, కంపెనీలు కూడా విపరీతంగా ప్రచారం చేయటం, రైతులు ఇదే తంత అయితే రైతులు ఇబ్బంది పడతారు. కాబట్టి దీనికోసం ఒక సమగ్ర ప్రణాళిక తయారు చేసి ఇప్పుడు ఈ యాభై యాభై ఐదు లిఫ్ట్ ఇరిగేషన్స్కి ఎన్ని డబ్బులు కావాలో చూసి వాటికి మనం ఒక రిటైర్డ్ అయిన ఒక ఇంజనీర్, ఒక సత్యనారాయణ గారు అనే ఒక ఇంజనీర్ గారిని మనం రైతులందరి తరఫున వారికి ఆ బాధ్యతలు పెట్టి వారి ద్వారా దాదాపు రెండు నెలల నుంచి ఒక మహాయజ్ఞం జరుగుతూ ఉంది. అంటే ఈ లిఫ్ట్ ఇరిగేషన్ దగ్గర రైతులందరినీ తీసుకెళ్ళి రైతులతో ఆ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి తెలుసుకొని దానికి ఏమేమి అవసరం, ఏమేమి మనం సౌకర్యాలు సమకూరిస్తే పూర్తి స్థాయిలో ఆ లిఫ్ట్ రైతులకు ఉపయోగపడుతుందని చెప్పి ఒక ఎస్టిమేషన్ తయారు చేసుకొని ఇవన్నీ కూడా దాదాపు చాలా డబ్బులు అవసరం అవుతాయి. ఇంకా టోటల్ రాలేదు. ఆ డబ్బుల్ని ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని అడిగితే ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఎన్ని డబ్బులైనా ఇద్దాము, ఎందుకంటే రైతుకి ఇమ్మీడియట్గా ఫోర్స్లోకి యూటిలైజేషన్లోకి వస్తుంది. ఒక రెండు మూడు తళ్ళు నీళ్లు కనుక వృధాగా పోయే నీళ్ళను మనం పొలాలకు మళ్ళిస్తే మామూలు శనగ లేకపోతే కంది ఇతర ఇట్లాంటి పంటలతో పాటు మనకి మొక్కజొన్న, పొగాకు లేకపోతే మిరప ఇట్లాంటి ఆరుతడి పంటలు వేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ విదేశీ మారక ద్రవ్యం తీసుకొచ్చే పంట ఇది. మన ప్రాంతానికి డాలర్ల వర్షాన్ని కురిపించే పంట. ఇక్కడ రైతు ఎంతో కష్టపడి పంట పండిస్తే వ్యాపారం చేసే వ్యాపారస్తులు దానికి పదింతలు లాభాన్ని ఆర్జించే అవకాశం ఉంది. కానీ ఒక్క సంవత్సరం రైతుని ఆదుకుంటే వాళ్ళకి పోయే నష్టం లేదు. ఒకవేళ అలా జరగకపోతే భవిష్యత్తులో ఈ పంట వేయడానికి రైతు ముందుకు రాడు. పంట ఈరోజు రైతు దగ్గర ఉన్న పంట కొనడం రైతు ఎంత రైతుకి ఎంత అవసరమో కంపెనీలకు కూడా ఈ పంట అంతే అవసరం. కాబట్టి నాలుగు రోజులు ఓపిక పడదాం. వారికి మంచిగా నేను కూడా మీ అందరి తరఫున అవసరమైతే కంపెనీలకు వెళ్ళైనా సరే వాళ్ళని అప్పీల్ చేస్తా. ప్రభుత్వం ద్వారా కూడా ఒక్కోసారి వారిని అప్పీల్ చేపిస్తాం. ఇంకా వినకపోతే ప్రభుత్వం గట్టిగా ఖచ్చితంగా వారి మీద ఏ విధంగా వారితో పనిచేయించాలో, రైతుకి అండగా ఉండాలో ప్రభుత్వం ఆలోచించి ఆ నిర్ణయం తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు ఆందోళన చెందాల్సిన పని లేదు. దీని మీద ప్రతి గ్రామంలో ఒక ఇద్దరు ముగ్గురు రైతులతో ఒక కార్యాచరణ ప్రణాళిక తయారు చేసుకోవడానికి నేను కూడా వాళ్ళందరితో మాట్లాడి దీనికి ఒక ప్రణాళిక తయారు చేసుకొని ముందుకెళ్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.